Hi friends, welcome to our channel. అరటి దొప్పలోంచి వాటర్ వస్తాయని ఇప్పుడు చాలామంది యూట్యూబర్లు చెప్తున్నారు కదా, మనం కూడా ట్రై చేద్దామని ఈ వీడియో తీయడం జరిగింది. అయితే కొంచెం మంది ఈ వాటర్ అసలు టేస్టే ఉండవు, ఏదో హెల్త్ కోసం తాగాలి అని చెప్తున్నారు కదా, కొంచెం టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. అరటి చెట్టు వచ్చేసి ఒకేసారి క్రాప్ వస్తుంది కదా, ఆల్రెడీ క్రాప్ వచ్చిన అరటి చెట్టును మనం ఇలా రెండు అడుగుల వరకు ఉంచుకొని నరుక్కోవాలి. తర్వాత వచ్చేసి అరటికాండంలో ఒక బౌల్లో ఫామ్ అయ్యేటట్టు లోపల ఉన్నదంతా చాకు సహాయంతో ఇలా తీసేసుకోవాలి. ఇలా షేప్ తీసుకునేటప్పుడు కేర్ఫుల్గా నీట్గా తీసుకోవాలండి, లేకపోతే బయటికి కట్ అయిపోతుంది. అలా కట్ అయిపోతే వాటర్ అయితే ఆగవు. అలా జాగ్రత్తగా ఇలా లేయర్ లేయర్గా లోతుగా తీసుకుంటూ వెళ్ళాలండి. ఒక టూ లేయర్స్ మందం బయటికి వదిలిపెట్టుకోవాలి, దీనివల్ల వాటర్ అయితే లీకేజ్ అవ్వదు. ఫైనల్లీ ఒక బౌల్ లాగా అయితే తయారైంది. ఇందులో ఎంత క్వాంటిటీలో నీరు ఊరుతాయో చూద్దాం తర్వాత. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకుందాం. కాండం నుంచి ఊరడం వల్ల ఈ వాటర్కి అసలు టేస్ట్ ఉండదని నేను అనుకుంటున్నాను. కొంచెం ఎగుటు వాసన కూడా ఉండవచ్చు. మెంతులు జీలకర్ర వేసుకున్న తర్వాత అరటి ఆకుతో ఇలా కవర్ చేసుకొని గట్టిగా కట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మేమైతే ఈవినింగ్ చేసామండి. తెల్లారి అంటే ట్వెల్వ్ అవర్స్ తర్వాత మేము దీన్ని ఓపెన్ చేసి చూడడం జరిగింది. ఓపెన్ చేయగానే మేమైతే షాక్ అయ్యాము. అందులో వాటర్ అయితే ఊరి ఊరినట్టు కొంచెంగా ఊరాయి. మేము యూట్యూబ్లో చూసిన వీడియోలలో అయితే పైదాకా వాటర్ వచ్చాయి, ఇదేంటి ఇలా జరిగిందని మళ్ళీ కట్టాము. మళ్ళీ ఈవినింగ్ టైంలో అయితే ఓపెన్ చేయడం జరిగింది ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత. పర్లేదు, ఈసారి అయితే కొంచెం ఎక్కువగానే ఊరాయి నీళ్లు. చిన్న గ్లాస్ సహాయంతో అయితే ఆ వాటర్ని మా వారు బయటికి తీశారు. బీపీ, షుగర్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులు ఎన్నిటికో ఈ వాటర్తో చెక్ పెట్టొచ్చని ఈ మధ్య తరచుగా వింటున్నాం. మంచి ఔషధ గుణాలున్న ఈ వాటర్ని అయితే చుక్క కూడా వదిలిపెట్టకుండా బయటికి తీసేసాం. కొంచెం నలకలు అలాంటివి ఏమైనా ఉంటాయని క్లాత్ తోటైతే ఇలా ఫిల్టర్ చేసుకున్నాము. ఎక్కువగా అయితే రాలేదు కానీ గిద్దెన్నర వరకు వచ్చాయి. మన హెల్త్కు మంచి చేసేది ఒక్క చుక్కైనా అమృతంతో సమానం. జీలకర్ర మెంతులు వేయడం వల్ల ఫ్లేవర్ అయితే కొంచెం బాగుంది. జీలకర్ర మెంతులు కూడా హెల్త్కు మంచిదే కాబట్టి యూజ్ చేయొచ్చు. కొంచెం బెల్లం యాడ్ చేసుకొని తాగితే ఇంకా బాగుంటుంది, దీనికైతే తిరుగులేదు. టేస్ట్ విషయాన్ని పక్కన పెట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, హెల్త్కు మంచిది కాబట్టి. Please subscribe my channel. Bye friends.